నమస్తే, MTV telugu digital media. ఏపీలో తాజా రాజకీయ పరిస్థితులపై కేఎంఆర్ విశ్లేషణ. ఉమ్మడి కృష్ణా జిల్లాలో రాజకీయ చైతన్యం జిల్లా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జిల్లాకి ఒక పేరుంది. మరి ఈవేళ విడిపోయిన ఎన్టీఆర్ కృష్ణా జిల్లాలో మైలవరం నియోజకవర్గం చాలా అత్యంత ప్రాధాన్యత కూడిన నియోజకవర్గం. ఎంతోమంది ఉద్దండులు మైలవరం నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించారు. ఆ రోజు పాలడుగు వెంకట్రావుతో పాటు ఎంతోమంది సీనియర్లు మైలవరం ప్రాతినిధ్యం వహించిన తరుణంలో మరి రెండు వేల ఇరవై నాలుగులో మైలవరం అసెంబ్లీ నియోజకవర్గంలో కొంత గందరగోళ వాతావరణం నెలకొంది. మరి అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ గత ఐదారు నెలలుగా వైఎస్ఆర్సీపీ మీద చాలా గుర్రుగా ఉన్నాడు. దానితోడు ఆ జిల్లా మంత్రి జోగి రమేష్తో సత్సంబంధాలు ఆశించిన స్థాయిలో లేకపోగా మైలవరం జోగి రమేష్ వస్తాడు కాబట్టి తన సీటుకి ఇబ్బంది ఏర్పడుతుందని చెప్పి అభద్రతా భావంతో ఉన్న వసంత కృష్ణప్రసాద్ ఎట్టకేలకు వైఎస్ఆర్సీపీని వీడటానికి రంగం సిద్ధం చేసుకున్నారు. మరి జోగి రమేష్ మైలవరం కాకుండా పెనమలూరుకి వైఎస్ఆర్సీపీ అధిష్టానం కేటాయించింది. మరి ఇప్పుడు మైలవరంలో ఉన్న సిట్టింగ్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ అడుగులు ఎటు వేస్తున్నాడు అనేది చర్చ జరుగుతున్న తరుణంలో కృష్ణప్రసాద్ అడుగులు టీడీపీలోకి వేస్తున్నాడు అనేది క్లారిటీగా మనకున్న సమాచారం. ఈ నేపథ్యంలో వసంత కృష్ణప్రసాద్ రేపు కాదు ఎల్లుండు టీడీపీ అధినేత చంద్రబాబు గారి యొక్క సమక్షంలో టీడీపీలో జాయిన్ అవుతారని చెప్పి ప్రచారం జరుగుతుంది. ఒకవేళ టీడీపీలో Vasantha Krishnaprasad Y S R C P M L A join అయితే కృష్ణప్రసాద్కి సీట్ ఎక్కడ ఇవ్వాలి? మైలవరమా, పెనమలూరా? మరి మైలవరంలో మాజీ మంత్రి రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అభ్యర్థి కృష్ణప్రసాద్ మీద ఓటమి పాలైన దేవినేని ఉమా, ప్రస్తుతం దేవినేని ఉమా పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. మైలవరం టికెట్ దేవినేని ఉమాకు వస్తుందా, ఉమాకు రావడం లేదా? ఉమాకి కృష్ణప్రసాద్ మధ్య బద్ధశత్రుత్వం ఉంది రాజకీయ పరంగా. మరి వాళ్ళ sit sitting Mylavaram sitting M L A Krishnaprasad వైసీపీని వీడి టీడీపీలోకి రాబోతున్నాడు. మైలవరం టికెట్ దేవినేని ఉమాకు వస్తుందా, ఉమాకు రావడం లేదా? ఉమాకి కృష్ణప్రసాద్ మధ్య బద్ధశత్రుత్వం ఉంది రాజకీయ పరంగా.
మరి వాళ్ళ sit sitting Mylavaram sitting M L A Krishnaprasad వైసీపీని వీడి టీడీపీలోకి రాబోతున్నాడు. మరి ఈ క్రమంలో మరి కృష్ణప్రసాద్ టీడీపీలోకి వస్తే మైలవరమా పెనమలూరా అనేది క్లారిటీ రావాలి. మరి ఈ పరిస్థితుల్లో దేవినేని ఉమా ఎక్కడ పోటీ చేస్తాడు? మైలవరంలో టికెట్ దేవినేని ఉమాకు ఉందా? ఒకవేళ దేవినేని ఉమాని తీసుకొచ్చి గన్నవరంలో పెట్టే ఆలోచన ఏమైనా జరుగుతుందా? ఒకవేళ గన్నవరంలో అంటే యార్లగడ్డ వెంకటరావు ఆల్రెడీ క్యాండిడేట్గా ఫిక్స్ చేశారు టీడీపీ, మరి అతనే క్యాండిడేట్ అని ప్రచారం జరుగుతున్న తరుణంలో మరి చంద్రబాబు గారు వ్యూహాత్మకంగానే అడుగులు వేస్తున్నారు ఆయన కూడా. ఒకవేళ దేవినేని ఉమాకి మైలవరంలో టికెట్ ఇవ్వకపోతే మైల అతను దేవినేని ఉమా ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేయాలి అనేది తీవ్ర గందరగోళ వాతావరణం నెలకొంది. ఒకవేళ దేవినేని ఉమా మైలవరం కాకుండా ఉంటే పెనమలూరైనా పంపించాలి. మరి అక్కడ పెనమలూరు ఉన్న బోడే ప్రసాద్, మరి ఆయన పరిస్థితి ఏంటి? నేనే పెనమలూరు అభ్యర్థిని అని చెప్పి అంటున్నాడు. మరి ఇంత గందరగోళాల మధ్య నడుస్తున్న మైలవరంలో టీడీపీ టిక్కెట్ల గోల క్లారిటీ రాకపోగా మరి సిట్టింగ్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే మైలవరం వసంత కృష్ణప్రసాద్ టీడీపీలోకి వెళ్ళటానికి అన్ని దారులు కరెక్ట్గానే ఉన్నాయి. జాయిన్ అవడమే ఆలస్యం అన్నట్టుగానే ఉంది. బహుశా రేపు ఎల్లుండు టీడీపీ కండువా కప్పుకోవడం ఖాయం, మైలవరం నుంచి పోటీ చేయడం ఖాయం అని వసంత కృష్ణప్రసాద్ చెప్తున్నాడు. మరి ఏ పార్టీ అని అంటే మనకు అందుతున్న సమాచారం రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ నుండి మైలవరం నుంచి పోటీ చేస్తారని మనకు అందుతున్న సమాచారం. ఈ పరిస్థితిలో దేవినేని ఉమా పరిస్థితి ప్రశ్నార్థకంగా మారింది. మరి ఈసారి పోటీ చేసే అవకాశం పార్టీ అధిష్టానం చంద్రబాబు నాయుడు గారు కల్పిస్తారా, లేకపోతే వేరే నియోజకవర్గం నుంచి పోటీ చేయమంటారా, లేకపోతే పార్టీ నిర్ణయానికి కట్టుబడి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పార్టీ అభ్యర్థుల విజయానికి కృషి చేయమని చెప్తారనేది ఇంకా క్లారిటీ లేదు. మరి రేపటి నుండి మరి దేవినేని ఉమా పెన మైలు మైలవరం నియోజకవర్గంలో ప్రచారానికి సిద్ధంగా ఉన్నారు. ప్రచారం స్టార్ట్ చేయబోతున్నారు. ఏం జరుగుతుంది మైలవరంలో? మైలవరంలో మైండ్ బ్లాక్ అయ్యే రాజకీయాలు నడుస్తున్నాయా? మైలవరం అంటే చాలా వద్దంలో ఉన్న నీ నియోజకవర్గంలో మరి పోరావురిగా పోటాపోటీగా వసంత కృష్ణప్రసాద్ వర్సెస్ దేవినేని ఉమా మధ్య నడుస్తున్న ఈ పోరులో చంద్రబాబు నాయుడు గారు ఎవరికి టిక్ పెడతారు, ఎవరికి టికెట్ ఇస్తారు?
టిక్కెట్ ఇస్తే ఇరవై నాలుగులో మైలవరం టిక్కెట్టు టీడీపీ కైవసం చేసుకుంటుందా? పరిస్థితి ఏంటి? ప్రజల అభిప్రాయం ఏంటి? కేడర్ అభిప్రాయం ఏంటి? వీటన్నిటి మీద చంద్రబాబు నాయుడు గారు ఆ సర్వేల రూపంలో సమాచారాన్ని తెప్పించుకుని అడుగులు వేయబోతున్నారు. మరి ఈ క్రమంలో మైలవరం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి M L A sitting M L A Vasantha Krishnaprasad టీడీపీలోకి వెళ్ళటం ఖాయం అని మనకున్న సమాచారం. మరి వసంత ప్రసాద్ కృష్ణ టీడీపీలోకి వస్తే పోటీ చేయడం కూడా ఖాయం అవుతుంది. ఎక్కడ అంటే మైలవరం అంటున్నాడు కృష్ణప్రసాద్. మరి ఉమా పరిస్థితి ఏంటి? దేని ఉమా ఎక్కడ పోటీ చేయాలి? వీటన్నిటి మీద ఒకటి రెండు రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మరి ఈ యొక్క పార్టీల జంపింగ్ జలానీలు, టిక్కెట్లు రాని వాళ్ళు ఆశావాహుల్ని దెబ్బతీస్తున్నారా? టీడీపీలోకి వస్తే పోటీ చేయడం కూడా ఖాయం అవుతుంది. ఎక్కడ అంటే మైలవరం అంటున్నాడు కృష్ణప్రసాద్. మరి ఉమా పరిస్థితి ఏంటి? దేని ఉమా ఎక్కడ పోటీ చేయాలి? వీటన్నిటి మీద ఒకటి రెండు రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మరి ఈ యొక్క పార్టీల జంపింగ్ జలానీలు, టిక్కెట్లు రాని వాళ్ళు ఆశావాహుల్ని దెబ్బతీస్తున్నారా? లేదు ఆశావాహుల మీద సర్వేలో నెగిటివ్ రిపోర్ట్లు వస్తున్నాయా? వాటి వల్లనే ఇతర పార్టీ నుంచి వచ్చిన అభ్యర్థులకి పార్టీ టికెట్లు ఇస్తుందా అనేది చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్న రిపోర్ట్లను బట్టి చెప్పాల్సి ఉంది. మరి ఏదేమైనా గందరగోళ వాతావరణం అయితే నడుస్తున్న క్రమంలో మైలవరం టిక్కెట్టు దేవినేని ఉమాక, వసంత కృష్ణప్రసాద్కా అనేది ఒకటి రెండు రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.